హాయ్ అండి, నేను మీ Vandana. Welcome back to my channel. Today special వచ్చేసి ఉడకబెట్టిన టమాటా పచ్చడి అండి. అంటే మనం రెడ్ కలర్ టమాటాను తీసుకునేటప్పుడు ఒక్కొక్కసారి అంటే వైట్ కలర్ అంటే గ్రీన్ కలర్ టమాటాలు అనేది వస్తాయండి. వాటిని కొందరు ఏం చేస్తున్నారంటే పడేస్తారు. అలా పడేయకుండా మనం ఇదే టమాటాలతోనే పచ్చడి అయితే చేసుకుందామండి. అది ఎలాగో ఈ ప్రాసెస్ చూద్దాం. నేనైతే నా దగ్గర 4 టమాటాలు ఉన్నాయి. దానికి కావాల్సిన పచ్చిమిరపలు అయితే 2 కలిపి శుభ్రంగా కడిగేసుకొని ఉడకబెడుతున్నానండి. ఈ టమాటాలని 2 మినిట్స్ వరకు ఉడకబెట్టాలండి. అంటే దానిపైన పొట్టు ఊడేంత వరకు ఉడకబెట్టాలి. వీడియోలో చూస్తున్నారు కదా, పొట్టు అనేది సపరేట్ అయింది చూడండి. దీన్ని ఒక జాలి బౌల్లో తీసుకొని వాటర్ అనేది సపరేట్ చేసుకుందామండి. సపరేట్ చేసుకొని కొద్దిసేపు అయితే చల్లారనివ్వాలి. అవి చల్లగా అయ్యేంతసేపు మనమైతే పచ్చడిని అయితే నూరుకోవడానికి రెడీ చేసుకుందాం. నేను రోట్ను తీసుకొని జీలకర్ర వెల్లుల్లి వేసి దంచుతున్నానండి. కచ్చపచ్చగా దంచుకున్నానండి. అందులోనే మనం ఉడకబెట్టుకున్న మిర్చీలని యాడ్ చేసుకుందామండి. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా మీరు. అందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఈ చల్లారినాక టమాటాల పొట్టునైతే తీసేసి ఆ ముందు ఉన్న భాగాన్ని అయితే తీసుకోవాలండి. అంటే అన్నీ అంటే అది తినం కదా, అందు పడేస్తాం. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను, ముందు ఉన్న భాగాన్ని అయితే తీసేసుకొని ఈ టమాటాలన్నిటినీ మనం మళ్ళీ రోట్లో యాడ్ చేసుకొని నూరుకుందామండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాతో అయితే షేర్ చేసుకోండి. ఇలాంటి పచ్చడి మీరు ఎప్పుడైనా తిన్నారా? ఇదైతే మా అమ్మమ్మ చాలా బాగా చేస్తుందండి, అందుకనే నాకు అంతలా గుర్తుంది. చాలామంది హైరాణ పడి ఆ టమాటాలను అయితే పడేస్తున్నారు. అలా పడేసే బదులు ఇలా చట్నీ కూడా నూరుకోవచ్చండి. చట్నీ అంతా నూరుడు అయిపోయిన తర్వాత బౌల్లో తీసుకొని స్టవ్ పైన కడాయి పెట్టేసి 2 స్పూన్ల ఆయిల్ వేసేసి అందులోకి పసుపు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేగిన తర్వాత అందులోకి చట్నీని యాడ్ చేస్తున్నానండి. ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లో తీసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో చట్నీ కూడా, చూడడానికి టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. పైనుండి కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోనండి. టేస్టీ టేస్టీ టమాటా చట్నీ రెడీ.